శక్తివంతమైన సుసంపన్నమైన జీవితం కోసం ప్రతిరోజు వినండి లలితా సహస్రనామాలు. 59, 60. మను విద్యా చంద్ర విద్యా చంద్రమండల మధ్యగా చారు రూప చారుహాస చారు చంద్ర కళాధర. మను విద్య శ్రీ విద్యలో భాగమైన పంచదశి విద్యను 12 మంది ముఖ్య ఉపాసకులు తమ తమ పద్ధతిలో ఉపాసించారు. వారిలో మొదటివారు మను. మను విద్యచే ఉపాసించబడిన తల్లి అని అర్థము. చంద్ర విద్య పై 12గురిలో రెండవ వాడు చంద్రుడు. చంద్ర విద్యచే ఉపాసించబడిన శ్రీమాత. మిగతా వారిలో అగ్ని, సూర్యుడు, శివుడు, స్కందుడు, మన్మధుడు మొదలైన వారు ఉన్నారు. చంద్రమండల మధ్యగా సహస్రాకారములో నున్న చంద్రమండలమందు నిలిపి ధ్యానింపదగినది. చారు రూప అందమైన రూపం గల శ్రీలలిత, చారుహాస అతి సుందరమైన చిరునవ్వు గల దేవి, చారు చంద్రకళాధర అందమైన చంద్రకళను శిరస్సుపై ధరించినది, లేక 16 కళలతో కూడిన అందమైన చంద్రబింబము వంటి అధిక అదరాలు కల భగవతీదేవి అని అర్థము. చరాచర జగన్నాథ చక్రరాజ నికేతన పార్వతీ పద్మనయన పద్మరాగ సమప్రభ. చరాచర జగన్నాథ చరములు అంటే కదిలేవి, ఆచరములు కదలనివి అన్నీ ఉన్న జగత్తుకు అధిపతి శ్రీ మహారాజ్ఞి. చక్రరాజ నికేతన శ్రీచక్రమే తన నివాసంగా గల శ్రీ చక్రరాజ సింహాసనేశ్వరి పార్వతి. హిమవంతుడనే పర్వతరాజు కుమార్తె పార్వతి. పద్మనయన పద్మముల వంటి కనులు కలది. పద్మరాగ సమప్రభ పద్మరాగముల వంటి కాంతి కలది.